Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాటి ఈ వీడియోలో మనకు డిఎస్సి రిక్రూట్మెంట్ సంబంధించి భారీ గుడ్ న్యూస్ అందించింది ఆంధ్రప్రదేశ్ సర్కార్, ఏపీ సర్కార్ నుంచి. అయితే ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ అభ్యర్థులకి వెల్ అండ్ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అంటే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తెలియజేస్తూ, అలాగే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలియజేస్తూ మొత్తానికి sixteen thousand five hundred sixty seven ఉద్యోగాల ఖాళీలతో ఈ మెగా డిఎస్సి కండక్ట్ చేయబోతున్నామని చెప్పేసి మనకు వారం పది రోజుల్లోపే ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుందని చెప్పేసి తెలియజేశారు. అయితే ఇది ఇంతకు ముందు కొంతమంది ఇంకా స్వల్పంగా అడుగుతారు, టెట్ ఏమైనా TET teacher eligibility test notification ఉంటుందా లేదా అనే క్వశ్చన్ మార్క్స్ చేశారు. అలాగే డిఎస్సి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది, ఎన్ని మార్క్స్ కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, అసలు నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత అసలు డిస్ట్రిక్ట్ వైజ్ గా వేకెన్సీ ఎలా ఉండబోతుంది, విద్యా అర్హతలు ఎలా ఉంటాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, all over గా ఏపీ గవర్నమెంట్ మంచి డిసిజన్ జరిగింది. మొత్తం టెన్ డేస్ బిలోనే లోగానే ఈ డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నామని చెప్పేసి ఆ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. దీంతో మొత్తానికి నిరుద్యోగుల్లో ఆశలు చిగురించాయి. మొత్తానికి D S C sixteen thousand five hundred sixty seven ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ కాబోతా ఉంది. అయితే ఇక్కడ డిగ్రీ అర్హతతో పాటు అప్పర్ గ్రేడ్ మనకి కనీసం బిఎడ్ విద్యా అర్హత ఉండాలి, లేదా ఎస్జిటి పోస్టులకి అయితే డిఎడ్ ఎడ్యుకేషన్ అంటే టెట్, దాంతోపాటు TET exam teacher eligibility B Ed అభ్యర్థులు కావచ్చు, డిఎడ్ అభ్యర్థులు కావచ్చు, కంపల్సరీగా టెట్ ఎగ్జామ్ క్వాలిఫై అయి ఉండాలి. సో టెట్ ఎగ్జామ్ లో ఉన్నటువంటి వన్ ఫిఫ్టీ మార్క్స్ లో అక్కడ seven point five into ratio తీసుకుంటారు కాబట్టి ఇక్కడ వన్ టోటల్ గా ఓసీ అభ్యర్థులకు నైన్టీ మార్క్స్, తర్వాత బీసీ అభ్యర్థులకు సెవెంటీ ఫైవ్ మార్క్స్, ఎస్సీ ఎస్టీలకు సిక్స్టీ మార్క్స్ వస్తే క్వాలిఫై అవుతారు. దాంట్లో నుంచి ఒక ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజ్ తీసుకోవడం జరుగుతుంది. డిఎస్సి ఎగ్జామ్ వచ్చేసి సిలబస్ ఏంటిది, స్కూల్ అసిస్టెంట్ సిలబస్ కావచ్చు, అండ్ తెలుగు పండిట్స్ కావచ్చు, హిందీ పండిట్స్ కావచ్చు, మిగతా మీడియం ఉర్దూ మీడియం సంబంధించిన సిలబస్ కావచ్చు, మిగతా ఎస్జిటి సిలబస్ కావచ్చు. ఆ డీటెయిల్స్ అన్ని మీకు పీడిఎఫ్ అంతా వీడియో కింద లింక్ ఇచ్చాము. And C B T exam computer based exam ఉంటుంది కాబట్టి సిబిటి ఎగ్జామ్ యొక్క ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది, ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా వివరించడం జరిగింది. మొత్తానికి ఇప్పటికే ప్రిపరేషన్ లో ఉండి ఆ ప్రిపేర్ లో మొత్తానికి ఉపాధ్యాయ ఉద్యోగమే లక్ష్యంగా ముందడుగు వేస్తూ నడుస్తున్నటువంటి అభ్యర్థులు అనేది ఇది చాలా మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. మొత్తానికి నోటిఫికేషన్ రిలీజ్ అయిన రోజే తప్పకుండా దీనికి సంబంధించి మరొక వీడియోతో అంటే డిస్ట్రిక్ట్ వైజ్ గా వేకెన్సీ డీటెయిల్స్ అండ్ ఏ రిజర్వేషన్ ప్రకారం ఎక్కడెక్కడ ఎన్ని పోస్టులు, డిస్ట్రిక్ట్ వైజ్ గా ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉంటాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మీకు ఫుల్ఫిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పటికీ డిఎస్సి సిలబస్, ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు అండ్ షార్ట్ టైంలో ఎటువంటి ప్రిపరేషన్ ప్లాన్స్ ఉండాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని కూడా చాలా ఫుల్ ఫిల్ ఇన్ఫర్మేషన్ తో మీకు వీడియో కింద లింక్ అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఏపీలో డిఎస్సి రిక్రూట్మెంట్ మాత్రం అప్కమింగ్ సూన్ లో ఉంది. వారం లోపే నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి ఏపీ గవర్నమెంట్ సిద్ధంగా ఉన్నట్టుగా విద్యాశాఖ మంత్రి తెలియజేయడంతో నిరుద్యోగుల్లో మంచి ఆశలు చిగురించాయి. సో మొత్తానికి డిఎస్సి సంబంధించి కావచ్చు, సిలబస్ సంబంధించి కావచ్చు, ఎయిటీ మార్క్స్ కి ఈ డిఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. మిగతా ట్వంటీ మార్క్స్ టెట్ ఎగ్జామ్ లో వచ్చినటువంటి మార్క్స్ బట్టి వెయిటేజ్ ప్రకారం సెలక్షన్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక వందలాది మంది నిరుద్యోగులకు షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.